ଯୋଉଠି ଗପ ବସି ଲେଖିଲି ମୁଁ ସେଇଠି।
అత్తగారిని అడగకూడదు, ఉప్పు ఎక్కడుంది, పప్పు ఎక్కడుంది.
ఇదేందుకు శాస్త్రి గారు?
ఒరిస్సాలో మాదొక చిన్న పల్లెటూరు అని తెలుసు కదా. ఈ ఊర్లో ఈ తెగకి ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం ఉంది. దాని గురించి మా బావగారిని అడిగి తెలుసు.
ఈ వీడియో గుర్తుందా మీకు? ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. మా బావగారు చెప్పారు కదా, ఇక్కడ పెళ్లిళ్లలో జరిగే ఒక ప్రత్యేకమైన ఆచారం గురించి. అదేనండి, కూతురు పెళ్లిలో తండ్రికి మళ్ళీ పెళ్లి చేస్తారని. ఆ పెళ్లికెళ్తున్నాం అన్నమాట ఇవాళ. ఇంతకుముందు పెట్టిన వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే కామెంట్స్లో లింక్ పెడతాను, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇక్కడ ఆచారం. ఆ బ్లూ చీరలో ఉన్నదే పెళ్లి కూతురు. రేపు పెళ్ళనగా ముందు రోజు వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్తుందన్నమాట.
శీఘ్ర సంతాన ప్రాప్తి రస్తు.
ଗାଁ ପିଲା ନା ରଖିବା
మా బావగారు ఒక్కరికే పెడుతుందనుకున్నా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి వంగి వంగి దండాలు పెట్టింది. ఇదిగో నా దగ్గరికి కూడా వచ్చేసింది. లక్కీలీ తక్కువ మంది ఉన్నాం. అదే మా అత్తగారి సంతానం అంతా ఉందనుకోండి, ఈ అమ్మాయికి వంగడం లేవడం సరిపోతుందేమో. తెల్లవారగానే ఇంక పెళ్లి సందడి మొదలైంది. మరి దగ్గరికెళ్ళి ఎలా డెకరేట్ చేశారు, ఏమేమి ఇస్తున్నారు, వాళ్ళ ఆచారాలన్నీ చూసేద్దామా? ఇంటి ముందు చూసారా, దీపము, ముగ్గు, దాంతోపాటు కొబ్బరికాయ, బియ్యము, అక్షింతలు కాకుండా ఉట్టి బియ్యమే పెట్టారు. అప్పటి వరకు ఇంటి ముందు ఖాళీగా ఉన్న రోడ్డు అరగంటలో సామాన్తో నిండిపోయింది. అసలు ఎంత సామానో ఎక్కడి నుంచి తెస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే అక్కడున్నదేమో చిన్న చిన్న ఇళ్ళు, అందులో ఇంచి ఇంత సామాన్ తెస్తున్నారంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఇది చూసారా, టేబుల్ ఫ్యాన్ అంటే సరే, ఇక్కడ చూడండి టవర్ ఫ్యాన్ కూడా ఇస్తున్నారు. అత్తారింటికి వెళ్ళేటప్పుడు ఆడపిల్లకి సామాను పెడతారు గాని మరీ ఇన్ని సామాన్లా పూచిక పుల్లతో సహా ఇస్తున్నట్టుంది. అక్షయ పాత్రలాగా ఆ ఇంట్లో నుంచి సామాను వస్తూనే ఉన్నాయి అలాగా. ఇంతకీ ఎందుకంత ఆశ్చర్యపోతున్నానో తెలుసా? ఆ ఇల్లు సైజ్ ఎంత ఉంటుందో తెలుసా? ఇంతకుముందు ఎప్పుడో ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఇలాంటి ఇల్లే అనమాట అది. అది ఎంత, జస్ట్ మూడున్నర అడుగుల వెడల్పు ఇల్లు అంతే. పొడుగు మాత్రం ఒక ముప్పై ఐదు నలభై అడుగుల పొడుగుంటుంది. వీళ్ళ ఇల్లు కూడా అంతే ఆల్మోస్ట్. మీరే చూడండి, ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఒక ఇల్లు కాదు, మూడు వాకిళ్ళు, అంటే మూడు ఇళ్ళు. దానిలో ఒకటి పెళ్లి కూతురుదన్నమాట. నాకు ఇక్కడ భాష సరిగా అర్థం కాదని మా బావగారిని లాక్కొచ్చాను ఈ వీడియో కోసం. పెళ్ళంటే చాలు పట్ట పగలే వీళ్ళు చూసారా స్వర్గాన్ని చూస్తుంటారు.
అయ్యో, మంచి స్టెప్ మిస్ అయిపోయాను. రాజు ఒక స్టెప్ వేశాడు ఇక్కడ రోడ్డు మీద.
ఇవి అంతా ప్రావిజన్స్. ఇక్కడ ఏంటంటే వీళ్ళ పద్ధతి ప్రకారం, ఒరియా పెళ్లి పద్ధతి ప్రకారం కోడలు కాపురానికి వెళ్ళగానే కొత్తగా వెళ్తుంది కదా, వాళ్ళ ఇంట్లో ఏ సామాన్లు ఎక్కడున్నాయో తెలియదు. ఒక ప ఈ అమ్మాయికి అలవాటు అయ్యేదాకా అత్తగారిని అడగకూడదు, ఉప్పు ఎక్కడుంది, పప్పు ఎక్కడుంది, మిరపకాయలు ఎక్కడున్నాయి, పోపులు ఎక్కడున్నాయి. అందుకని వీళ్ళు ఒక పదిహేను రోజులు సరిపడ్డా ఇవి ఆ సామాన్లు ఏంటి బియ్యంతో సహా అన్ని కల్పిస్తారు. ఆ మళ్ళీ ఆ బియ్యం కడుగుడానికి ఇవి బుట్టలు వాడతారు, కూరలు తరుక్కుందుకు ఇవి రకరకాల డిఫరెంట్ పర్పస్ ఇవి.
అవి ఆ చిన్న బుట్టలు. ఓ ఉమ్,
ఆ బియ్యం మళ్ళీ కడిగి బాగు చేసి చేయడానికి మళ్ళీ ఏది అడగకూడదు అత్తగారిని. ఇది ఎక్కడుంది, ఆ చాట్ ఎక్కడుంది, బుట్ట ఎక్కడుంది అడగకూడదు. తను ఈ పట్టుకెళ్ళివన్నీ దగ్గర దగ్గర దగ్గరలో పెట్టుకుని చకచక వంటలో చేసుకుంటూ ఉండాలి ఈ అమ్మాయి.
ఇది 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 కాదు, ఇది ఇది మే ఇదే చేసింది చేసింది కాదా?
అందుకని ఇగో చూడు బియ్యం, వీటిలో మెయిన్ పోతే బియ్యం బియ్యం తర్వాత పప్పులు, ఇవి పోపులు, తర్వాత ఇంకా కూరగాయలు చూడు, కూరగాయలు
ఇది శుభకార్యాలు, ఇది శుభకార్యాలు,
ఇవి. ఇవన్నీ కొన్ని సాంప్రదాయబద్ధంగా కొన్ని ఇవ్వాలి. ఇది మన దానం ఇస్తాం కదా, కన్యాదానం చేస్తాం,
ఉమ్,
ఇది శుభకార్యాలు.
అటువంటప్పుడు గుమ్మడి పండు ఇది పెట్టి ఇస్తారు.
ఉమ్,
అది దిష్టి తీయడానికి దానికి తెలుసు కదా, పుల్ల గుమ్మడికాయ అంటే ఒక పర్పస్ ఉన్నదండి, దానికోసం పుల్ల గుమ్మడికాయ ఇస్తారు. ఇవి మిఠాయి, కోడలు పట్టుకెళ్ళిన మిఠాయి వాళ్ళ కొంచెం మిఠాయి కలిపి అందరికి పంచుతారు.
ఉమ్,
అగో అవి బంగాళదుంపలు చూసావా, అన్ని కూరలు అన్ని ఇవి బంగాళదుంపలు. ఇవి పెరిషబుల్ గూడ్స్ కాదు కదా, అది ఉంటాయి వారం పది రోజులు, అందుకని అది పట్టుకెళ్తారు. ఇవన్నీ మామూలు సామాన్లు, మిఠాయిలు. స్పెసిఫిక్ మనం ఎలాగైతే లడ్డు సుల్లుండ అవి ఇస్తామో,
ఉమ్.
మొత్తము మాసు మాసం ఇది పిండికి
వీళ్ళు ఇది ఒక ప మిఠాయి పంచదార మనం చిలకలు చేస్తాం కదా, అదే మెటీరియల్తో చేస్తారు. ఇది తర్వాత పేలాలు, ఇవి చాలా ఇంపార్టెంట్, వీటితో కలిపి ఇవ్వాలి. ఇదిగో పొరుగుకి పేలాలు, ఇవి తేలిగ్గా ఉంటాయి పేలాలు.
ఇది ఒడియా
అవన్నీయా?
అన్నీ అన్నీ పట్టుకెళ్తారు, ఇవన్నీ
ఆ, అవన్నీ పేలాలేనా? మూడు మూటలు?
మొత్తము
మొత్తం
అమ్మో, అన్ని
మొత్తము మొత్తం
అన్నీ పట్టుకెళ్తారు.
ఏం చేస్తారు
కదా
ఊరు కూడా పంచేవి
పేలాలు?
మొత్తము.
ఏం చేస్తారు? పంచుతారా?
పంచుతారు. మనం మిఠాయి పంచుతాం కదా, అంటే ఇంటింటికి పంచుతారు, గడప గడపకి.
ఇది మిఠాయిలు, ఇది రెండు
ఓకే.
ఈ మిఠాయిలు రకరకాల మిఠాయిలు, ఇవి ఒక రకం మిఠాయిలు మనం చేపిస్తాం కదా,
మస్తుగా మిఠాయిలు.
మిట్ట
చిలకలు, లాడు, సున్నుండ అవి చేపిస్తారు. ఆ మా ఆ బదులు ఇవి ఇస్తారు, ఇవి ఇస్తారు.
ସେଟା କହୁନ ବାବୁ, ମିଠା ବୁଆ ମା ଅଛନ୍ତି, ବୁଆ ମା ଅଛନ୍ତି, କହୁନ ତେଲୁଗୁରେ କହୁନ।
రా నువ్వు చెప్పు రావే. ఇది వాళ్ళ నాన్నమ్మ, పెళ్లి కూతురు నాయనమ్మ.
చెప్పు, తెలుగు చెప్పండి రా, తెలుగు చెప్పండి,
రావే రావే సావిత్రి రా.
మనుషులు తెలుగు మనిషి తెలుగు
తెలుగు చెప్పండి.
అంతలు మనం దాన్ని పాస్తారు.
బిడ్డ చేస్తాం.
ఉమ్?
పంచుతారు అయ్యాల.
అవన్నీ పంచుతారు.
కొబ్బరికాయలు, అంటిపళ్ళు అవి పంచుతారు, ఈ కత్తిని పంచుతారు.
ఆ. ఇన్ని- మరి ఇన్ని అరటికాయలు పట్టుకున్నా అన్ని ఎందుకు?
మరి అయ్యా లేట్ చేస్తాం, మరి పంచుతుంది.
అన్ని అందుకు అవసరం ఉంటుంది, ఆ ఊరు దీన్ని బట్టి పట్టుకెళ్తారు.
ఆ ఊరాలు పంచుతారు, ఆ చుట్టాల మందికి వస్తుంది.
ఉమ్.
మొత్తం చెప్పు.
ఇవేంటి ఇది? ఇవేంటి ఇవి సంచులు?
అవి బట్టలు.
బట్టలు, పెట్టుబడి బట్టలు. ఇదంటే ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ కాబట్టి మిక్స్డ్ కల్చర్ ఉంటుంది.
ఆమె మాట్లాడేది తెలుగే అయినా అదేంటంటే కొంచెం ఒరియా స్లాంగు, శ్రీకాకుళం స్లాంగు అన్నీ కలిపేసి మాట్లాడుతుందన్నమాట. ఏదో నేనైతే ఇక్కడ కొంచెం అలవాటు పడ్డాను కాబట్టి అర్థమవుతుంది, కానీ కొత్త వాళ్ళకైతే సడన్గా వింటే అర్థం కాదని అనుకుంటాను. ఇక్కడ ఏ శుభకార్యమైనా సరే నోటితో ఒక విచిత్రమైన సౌండ్ చేస్తారు.
రో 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 రో. అందరి మూతలు అందరూ ఇటు అటుగా తిప్పు.
మనం చిన్నప్పుడు పిల్లల్ని పడుకోబెట్టడానికి అలలలలల హై అంటాం కదా, అలాగా అలలల సౌండు ఎక్కువ సౌండ్తో ఎక్కువ ఫాస్ట్గా అంటారనమాట. ఇదిగో పెళ్లి కూతురు రెడీ అయిపోయింది వెళ్ళడానికి. ఇదిగో సామాన్ ఎక్కించుకోవడానికి లారీ. ఇల్లు షిఫ్ట్ అవుతున్నప్పుడు లారీ వచ్చినట్టుగా పెళ్లికి చూడండి లారీ వచ్చింది సామాన్ తీసుకెళ్ళడానికి. ఇప్పుడు మేమున్నది ఒరిస్సా కదా, ఇక్కడి నుంచి ఆంధ్ర బార్డరు జస్ట్ టెన్ కిలోమీటర్సే ఉంటుంది. అక్కడి నుంచి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే ఈ పెళ్లి అన్నమాట. ఈ పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు అన్నమాట. అందుకే ఇక్కడి నుంచి దగ్గర చుట్టాలేమో ఈ ఆటోల్లో, పెళ్లి కూతురైతే ఆ ఎదురుగా ఉన్న వెహికల్లో, కొంతమంది బస్సులో మంటపానికి చేరుకున్నారు. మేమైతే మా కారులో బయలుదేరాం. పెళ్లి కూతురు పేరు చూసారా? తిలోత్తమ. ఎంత అందమైన పేరు కదా. ఈ అమ్మాయిదే కాదు, మా అత్తగారి ఊర్లో చాలా మంది పేర్లు అంతే.
వాడే పెళ్లి కొడుకు.
ఇంత మారుమూల ఊర్లో యాభై ఇళ్ళు కూడా ఉంటాయా లేదో అనిపించే ఇంత చిన్న ఊర్లో ఎంత మోడర్న్ పేర్లుంటాయో. మోడర్న్ పేర్ల కంటే నాకింకా ఎక్కువ ఆశ్చర్యంగా ఫన్నీగా అనిపించేదేంటంటే ఇక్కడ చాలా మందికి మహాభారతంలో పేర్లు పెట్టారు. అవును, <laughs> అది మాత్రం చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఎగ్జాంపుల్కి కొన్ని పేర్లు ద్రౌపది, కుంతి, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు ఇలాగనమాట. ఈసారి ఇలా చెప్పడం కాదు, ఈసారి వీలైనప్పుడు అక్కడికెళ్ళి వీడియో తీసి వీళ్ళనందరినీ చూపిస్తా. ఇదే కళ్యాణ మండపం మధ్యలో ఆ దిమ్మ పెట్టి అసలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎక్కడ కూర్చుంటారో నాకు అర్థం కాలే. చూద్దాం.
ఒరిస్సాలో ఇది కూడా ఒక ఆచారమే. పెళ్లి సెట్ అవ్వగానే వెంటనే గోడల మీద ఇలాగ పెయింట్ వేసేస్తారు. ఇలాగ నేను ఒరిస్సాలో చాలా చోట్ల చూశాను. నాకు ఈ మధ్యనే తెలిసింది ఇదే కల్చరు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో కూడా ఉందంట. ఒకవేళ కొన్నాళ్ళకి పెయింట్ పోయినా మళ్ళీ వేస్తారంట. ఇది చూడండి, ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ టూలోది టైంతో సహా ఉంది. అంటే ఆల్మోస్ట్ గోడలు పెళ్లి కార్డులాగా అన్నమాట. అదిగో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురి తండ్రి. ఈ అసలు పెళ్ళేమో గాని ఈ పెళ్లి కూతురు తండ్రికి ఎప్పుడు పెళ్ళవుతుందా అని <laughs> నేనైతే చాలా క్యూరియస్గా ఉన్నా. ఇంతకుముందు వీడియోలో విన్నారు కదా, పెళ్లి కూతురు తల్లి పెళ్లికి రాదు. అందుకనే పెళ్లి కూతురు తండ్రికి వేరే ఆవిడతో పెళ్లి చేస్తారంట టెంపరీగా. అయితే ఆల్రెడీ ఈ పెళ్లి కూతురు వాళ్ళ పిన్నితో ప్రదక్షిణాలు చేస్తోంది. ఇంకా నాకు డౌట్ వచ్చింది, పెళ్ళెప్పుడు చేస్తారు లేకపోతే అయిపోయిందా అని. అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కుంటే అప్పుడు అర్థమైంది, మేమైతే పెళ్లి కూతురుతో బయలుదేరి వచ్చాం కదా, పెళ్లి కూతురు రాకముందే ఈ పెళ్లి అయిపోతుందంట. సో మిస్ అయిపోయాం. అయ్యో, అసలు నేను పెళ్లికి వచ్చిందే దానికోసం. ఒక పెళ్లిలో ఇంకొక పెళ్లి అనే విచిత్రాన్ని క్యాప్చర్ చేద్దామని. అయ్యో, ఎంత మిస్ అయిపోయానో అనిపించింది. సరే, మిస్ అయితే మిస్ అయ్యాను, కానీ మన పెళ్లికి వీళ్ళ పెళ్లికి కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో ఆ క్లిప్స్ మాత్రం చూపిస్తా, ఎంజాయ్ చేయండి మీరు కూడా.
ఇది దేనికి శాస్త్రి గారు?
କେତେ ପଡିଲା ରେ? ତିନି ହେଲା ନା? ଏଗମା ତୁପକା।
అంటే ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు ఇది ఎక్కువ ఉంటుంది అంటే ఏంటి? ఆ అబ్బాయి అంతే మూడా?
మూడు.
మా పిల్లది ఎక్కువ అవ్వాలి,
నాలుగు.
మాదే ఎక్కువ.
లెక్కటండి, మూడు సార్లు ఉంటది కదా.
మూడు మూడు రెండు ఐదు.
పాంచ్ రే దుଇ ପାଞ୍ଚ।
పిల్లని చేతుల్లో ఉంటాడా తక్కువైతే? ఎన్ని?
ପାଞ୍ଚ ఐదు ఐదు మూడు ఐదు నాలుగు తొమ్మిది.
ఏడు.
ଚାରି ଚାରି ରେ ଏଇଟା ନଗର ପାଞ୍ଚ ନଅ ମగపిల్లడిది తొమ్మిది
ఐదు నాలుగు ఏడు.
ఏడు.
మరొకటి ఉంది కదా మా అమ్మాయిది.
ఉన్నది, ఇంకోటి ఉన్నది.
పొగలమ్మ దుబ్బగా వద్దుగా నెంబర్ పొగ వద్దుగా ఇలా దగ్గర. ఆహా,
అబ్బా ఎలా సన్నమా టైట్ పరే ఎటాగమ్మా.
ఓ దానిలో నుంచి తీసుకోవాలా?
చిండే అమ్మ కూడా అంటున్నారే.
భయ్యా ఓడిపో భయ్యా.
చూసిందా?
అయిపోలేదు లేదు.
చడగమ్మా, చడగ చడగ చడగ.
సరే సరే సరే.
బాగా స్ట్రాంగ్ గా పట్టింది.
లక్ష్మీదేవే గెలిచింది, మగపిల్లడు ఓడిపోయాడు.
ఇంకా మెయిన్ పెళ్లి తంతు అవగానే అక్షింతలేసి బయలుదేరాం. అప్పటికి మధ్యాహ్నం పన్నెండే అయింది. అయినా భోజనం చేయమని బలవంతం చేశారు. ఆ ఏముంటాయిలే అనుకున్నాం కానీ అబ్బా, సింపుల్ భోజనం అయినా టేస్ట్లు మాత్రం అద్దిరిపోయినాయి అంతే. మరి ఈ వీడియో కూడా మా భోజనంలాగా అద్దిరిపోయిందో లేదో కామెంట్స్లో చెప్పండి.
జదా లక్ష్మి.